కూతుర్ని తీసుకుపోవడానికి కూతురు ఆ కూతురు అత్తగారింటికి తల్లి వచ్చిందంటండి. కారు తీసుకొని వచ్చిందంట. కారు తీసుకొని వచ్చి ఆ కారు మరి డ్రైవరు కారుకు ఓనరు తెలియదు, ఆమెకు కూడా తెలియదంట. అది వచ్చిందంట. నైట్ అక్కడే నై ఉన్నారంట. అయితే కూతురు అత్త ఏమన్నదంట, ఇంకో ఆ కూతురు మరిది ఉన్నాడు, మా చిన్నోడు నేను బెడ్రూమ్లో పండుకుంటాము, మీ అమ్మ నువ్వు ఆ బెడ్రూమ్లో పడుకో, అరే నువ్వు హాల్లో పడుకోరా, వచ్చిన డ్రైవర్కి వేరే అక్కడ రూమ్లో మంచం అయ్యి అక్కడ పడుకుంటాడని చెప్పారంట. చెప్పిందంట వాళ్ళత్త. చెప్తే సరే అనేసి వాడు హాల్లో పడినాడంట. తల్లి పిల్లలు బెడ్రూమ్లో పడుకున్నారంట. వచ్చిన డ్రైవర్ అక్కడ పడుకున్నాడంట, వీళ్ళు ఈ రూమ్లో పడుకున్నారు. ఓ రాత్రి అక్కడ దూపాయి మంచినీళ్ళ కోసమని వంట రూమ్లోకి వచ్చిందంట అత్త. వచ్చేసరికి ఆ కూతురు బయట ఉందంట, ఆ గెస్ట్ రూమ్లో పండుకున్న డ్రైవరు బెడ్రూమ్లో ఉన్నాడంట. పడుకున్నారంట. ఆ తలుపు పెట్టుకున్నారంట, పడుకున్నారంట. ఈమెకు స్టన్ అయిపోయి కొడుకుని లేపిందంట. ఏందిరా ఏంది నువ్వు అమ్మాయి ఏంది ఇక్కడ పడుకుంది ఏంది అని లేపిందంట. ఏమో మమ్మీ నాకు తెలియదు, నాకేం అర్థం కావట్లేదు అని అన్నాడంట. అంటే మీకేమన్నా అర్థమైందా ఇందులో? మీకేమన్నా అర్థమైతే కామెంట్లో పెట్టండి. అయితే ఒక ఇయ్యపురాలింటికి వచ్చి అలాంటి వరిష్ట శకలు చేసిన ఆడిది మరి బిడ్డ జీవితం నాశనం చేయదన్న గ్యారంటీ ఏమన్నా ఉందా చెప్పండి. ఎవరిదైనా ఎంత వేస్ట్దైనా కానీ ఇయ్యపురాల ఇంట్లో అలాంటి వేస్ట్ శకలు చేస్తుందా అండి? మీరే ఆలోచించండి.